అంగడ్ల కాడ ఆ మోటార్ చెడిపోయింటే చేపీనికి పోయింటే ఆ మోటార్ చేసే పిల్లోడు అవి చేస్తాను సామాన్లక ఈడే ఉండనా, నా మనముడు ఈ రమ్మనా కూడా ఉంటే మేము వచ్చే ఈ అంగళ్ళు బాడిగ ఇంటికి ఇచ్చేవానా, ఖాళీ ఇంటికి ఇచ్చానంటే అది ఎందుకు సూరింటి కాడ ఉంటే తెచ్చిండే పొడిచుడిచా. ఇంకా నా మనముడు లేకుంటే చంపిడుస్తున్నామో.
ఎవరు సినిమా?
కురువు మల్లయ్య, కురువు మల్లయ్య, కురువు మల్లయ్య. ఇంకా సూర్తం పొడిచినాక రాయి మోసుకొని వచ్చా. నా మనముడు పట్టుకింది, నా మనముడు లేకుంటే చంపిడుస్తుండే కడట.
ఏమిటితో పొడిచినారు?
కత్తితో పొడిచయ్యా, కత్తితనగా ఈ రమ్ముగాను ఉండయ్యా. కత్తితన పొడిచుడు చంపేసి నిన్న పొడిచుడిచయ్యా.
నువ్వు.
ఏమైందక్క? ఏమైంది చెప్పు.
ఇంకా కుసినింటి వచ్చా, వచ్చి నీకు బాగా ఎట్లా ఇచ్చేయాలంటే అది ఇది అని కొట్టబడ అక్కడ.
అక్కడ అంటే
బాడిగ ఇచ్చారా అని అన్నాక ఏం ఇచ్చారు బాడిగ అంటే నాకు బాడీ ఒప్ప నన్ను బాడిగ ఇచ్చాను నాయమ్మ అంటే నువ్వు ఎట్లా చూడాలంటే అని కొట్లాడ కొట్లాడ కూకున్నాయి. ఓడోడిపోయి శాఖని తూకుని పొడిచిడాలి. ఆయమ్మ నువ్వు కూర్చున్నావు నిలబడినావు నన్ను ఆ పిల్లగాని జాడ దోపించాడు అంతే.